ఏలూరు అగ్రహారం పేరయ్య కోనేరులోని రామకోటి ప్రాంగణంలో అన్నపూర్ణ సమేత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అన్నదాన సమాజం ఆధ్వర్యంలో సర్వమాలాధార స్వాములకు భిక్షా కార్యక్రమం కొనసాగుతోంది. ఇందులో భాగంగా సోమవారం స్వాములంతా అయ్యప్ప శరణుఘోషలు చెప్పి భిక్షను స్వీకరించారు. ఈ సందర్భంగా సమాజం అధ్యక్షులు KOTTU MADHU మాట్లాడుతూ భిక్షా కార్యక్రమం ఇరవై తొమ్మిదవ రోజుకు చేరుకుందని, ఈ కార్యక్రమానికి కొట్టు కుటుంబ సభ్యులు అందిస్తున్న సహాయ సహకారాలు ఎంతో అభినందనీయమని చెప్పారు. కార్యక్రమంలో కొట్టు వెంకటేశ్వరరావు, రాజ్యలక్ష్మి దంపతులు, కొట్టు రామాంజనేయులు, లక్ష్మీ తులసి దంపతులు, కొట్టు సూర్యచంద్రరావు, వెంకటలక్ష్మి కుమారి దంపతులు, కొట్టు మనోజ్ తదితరులు పాల్గొన్నారు.
స్వామి
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి.
కాలు కడుక్కుంటే నీళ్ళు లేదు చూడండి ఒకసారి అటు వెళ్ళండి.
జరిగే చోట సర్వ దేవతలు అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది.
మీ వంశం తరించిపోగలిగినంత గొప్ప స్థితిలోకి మిమ్మల్ని ఆయన ఎత్తేస్తాడు. ఎందుకు ఎత్తేస్తారో తెలుసా అండి? ఒక్కటే.
అన్నదాన ప్రభు అన్నదాత సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ.
శ్రీ రామకోటి ప్రాంగణంలో భిక్షా కార్యక్రమం మొదలుపెట్టి తృతీయ వార్షికోత్సవంలో ఇరవై తొమ్మిదో రోజు. మరి ఈ రోజు మా కొట్టువారి కుటుంబ సభ్యులందరూ కలిసి భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేయటం చాలా ఆనందదాయకంగా ఉంది. మరి మా అన్నలందరూ కూడా నాకంటే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ కూడా నా వెన్నంటూ ఉండి మరి అలాగే ఈ కార్యక్రమానికి ఒకరు పాలు పెరుగు ఇవ్వటం, అలాగే ఒకరు అరిటాకులు, డిస్పోజల్ గ్లాసులు, డిస్పోజల్ పేపర్ ఇవ్వటం, అలాగే ఒకళ్ళు కూరగాయలు ఇవ్వటం, అలాగే మరి ఒక దాత మా అన్నగారు ఈ యాభై రోజులు సరిపడా రైస్ మొత్తం కూడా నేను ఇస్తాను ముందుకు రావటం, మరి వారందరూ కూడా నా వెన్నంటి ఉండటం, అలాగే మరి ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతోమంది దాతలు సహాయ సహకారాలు అందిస్తున్నారు. నూకల రామకృష్ణ గారు ఆయిలు, అలాగే అడిసిమిల్లి సుబ్రహ్మణ్యం గారు కందిపప్పు, అలాగే మరి ఎంతోమంది భిక్షా ప్రదాతలు, అలాగే శాశ్వత ధర్మకర్తలు ధన రూపేణా కూడా సహాయం చేసి ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నందుకు వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే శరణమయ్యప్ప.